Memory బాక్స్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీరు వీడియో ఎందుకు చేయట్లేదని ఎవరు అడగలేదు. అడగకపోయినా ఒక్కళ్ళు అడిగారు, వాళ్ళ కోసం ఈరోజు చేయాల్సి వచ్చింది. నేను అడుగుతున్నా కానీ వాళ్ళకి thanks చెప్తూ ఈ వీడియో మొదలు పెడతాను. కంపారిజన్ అనే ఒక పదం మన జీవితంలో చాలా విలువైనది, మన మనల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. కంపారిజన్ అంటే పోలిక. మనం పో ఒకళ్ళని మన జీవితాన్ని వేరే వాళ్ళ జీవితంతో పోల్చుకోవటం, మన ఆకారాన్ని వేరే ఆకారంతో పోల్చుకోవటం, మన అందాన్ని ఇంకొకరితో పోల్చుకోవటం, మన దగ్గర ఉన్న వస్తువు కారుని ఇంకో కారుతో పోల్చుకోవటం, ఈ విధమైన జీవితంలో ఈ మనకు తెలియని ఒక పదాన్ని అనేక సార్లు మన జీవితంలో మన్ననలు చేసుకుంటూ జీవిస్తూ ఉంటాం. ఈ కంపారిజన్ అనే జీ అనేది మొదలుపెట్టిన తర్వాత మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఎందుకు అంటే మనం ఎందుకు కంపేర్ చేస్తాం? మనకి ఒక విషయం తెలుసుకుంటాం. తెలిసిన తర్వాత దాని దాని రిజల్ట్ ఏ ఏ విధమైన సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అంటే మనని ముందుకు తీసుకుపోవచ్చు, వెనక్కి తీసుకుపోవచ్చు. అంటే ఆ పక్క వ్యక్తితో మనం పోల్చుకున్నప్పుడు మన జీవితం కింద ఉందనుకోండి, అంటే వాళ్ళ జీవితం బాగుంది, మన జీవితం బాగోలేదు. మన పక్కవాడు పిల్లవాడు బాగా చదువుతున్నాడు, మన పిల్లవాడు బాగా చదవట్లే. మన పిల్లవాడు బాగా చదువుతున్నాడు, వాడు చదవట్లేదు. చూసారా, ఈ రెండు ఒక ఒక పిల్లవాడిని తీసుకుంటే ఒక తండ్రి తల్లిదండ్రులు మా అబ్బాయి బాగా చదువుతున్నాడండి, స్కూల్ ఫస్ట్. ఇంకొక పిల్లవాడు తండ్రి తల్లిదండ్రులు మా అబ్బాయి బాగా చదవట్లేదు, పక్క పిల్లవాడు బాగా చదువుతున్నాడు. అంటే ఈ జీవితమే కంపారిజన్తో నిండి ఉంది అనే విషయాన్ని మీరు గమనించకపోవచ్చు, గమనించండి. ఎందుకంటే కంపారిజన్ అనేది ఉండొచ్చు. ఎంత మట్టుకు ఉండవాలంటే మ్యాథమెటికల్గా one plus one is equal to తర్వాత ఏంటి అనేది మనం నేర్చుకున్నప్పుడు మనకి ఒక రిజల్ట్ రావాలి. అంటే మనం ఒక ఆశయం కానీ ఒక టార్గెట్ లేనప్పుడు మనం మన జీవితం అనేది ఎటుపోతుందో అనేది మనకు తెలియదు. కాబట్టి ప్రతి వ్యక్తి కంపారిజన్ ఎక్కడి వరకు చేసుకోవాలి, మన తాహత తగ్గట్టు కంపారిజన్ చేసుకుంటే అది మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మనకు తాహతకు మించి కంపారిజన్ చేసుకున్నప్పుడు ఈర్ష్య, ద్వేషం, అసూయ కలిగి మనల్ని దహించి వేస్తూ ఉంటుంది. అంటే మనం కంపారిజన్ చేసుకున్న తర్వాత వచ్చే రిజల్ట్ని మనం యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలి. అప్పుడు కంపారిజన్ చేసుకోదలుచుకున్నప్పుడు మీరు పారామీటర్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుని మనం కంపారిజన్ చేస్తున్నాం కాబట్టి మనం మన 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 మనం మనలో ఉన్న లోపాలు కానీ మనకున్న అవకాశాలు కానీ వదిలేసి కంపారిజన్ చేసినప్పుడు ఎదుటి వ్యక్తి గొప్పగా కనిపిస్తాడు. అలాగే ఒక భార్య ఒక భర్త ఉంటాడు. భర్త భార్య ఏం చేస్తుందంటే పక్క వ్యక్తి ఇంత సంపాదిస్తున్నాడు, నువ్వు సంపాదించలేదు అంటాడు. అంటే ఈ భా భార్యని నేను అడుగుతాను, అమ్మా నువ్వు చేసుకున్న రోజు మీ ఆయన నీ నువ్వు కావాలని, నువ్వు మీ ఆయన కావాలని చేసుకోలేదు. ఇది భగవంతుడి అనుగ్రహంతో జరిగింది. కాబట్టి నువ్వు కంపారిజన్ చేసుకుంటే నీ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ కులం ఏంటి, నీ కులం ఏంటి, నేను అన్నీ అన్నీ దానికి ఏం కంపారిజన్లో ఏం రావు. కానీ ఒక ఒక వ్యక్తిని అతని ఫైనాన్షియల్ స్టేటస్ కానీ వాని కెపాసిటీని కానీ మనం ఈజీగా మనం కంపేర్ చేసి ఒక ఏ ఒక చిన్న చూపు చూస్తాం వలన అది మిమ్మల్ని మీ కుటుంబాన్ని దహించేస్తుంది. కాబట్టి ప్రతి మనిషి బా దేశం ప్రపంచంలోనే ఏ వ్యక్తి ఏ వ్యక్తిని పోలి ఉండడు. అలాగే ఏ వ్యక్తికి ఉన్న పరిస్థితులు ఇంకొక వ్యక్తికి ఉండవు. అలాగే నీ కొడుకు బాగా చదువుతున్నాడు, పక్క పక్క వ్యక్తి బాగా చదవట్లేదని నువ్వు దాన్ని తీసుకెళ్ళి నీ కొడుకు గురించి మా అబ్బాయి అండి బాగా చదువుతాండి, కాలేజీ ఫస్ట్ అండి ఏదో డప్పాలు కొడుతూ ఉంటావు. అక్కడ ఉన్న తల్లిదండ్రులు దాన్ని చూసి ఆ కంపారిజన్ తట్టుకోలేక వాళ్ళు ఏం చేస్తారంటే నీ మీద ఈర్ష్య ద్వేషం పెంచుకుంటారు. కానీ ఇక్కడ జరగాల్సింది కంపారిజన్ అనేది పాజిటివ్ ఎనర్జీతో పాజిటివ్ దృక్పథంతో చూసినప్పుడు కంపారిజన్ అనేది మంచి రిజల్ట్ ఇస్తుంది. నీ నీ భవిష్యత్తుని నీ అభివృద్ధికి పనికొచ్చే విధంగా ఉంటుంది. అంతేకాకుండా నీ నీకున్న పరిస్థితులకు అనుగుణంగా నువ్వు కంపారిజన్ చేయనప్పుడు అది నిన్ను అదో అధోపాతానికి తొక్కేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి పోల్చుకోవటం అనేది మంచిదే. పోల్చుకున్నప్పుడు మనం మనకి కావాల్సిన రీసెర్చ్ కావాల్సిన అనాలిసిస్, వాళ్ళ పరిస్థితులు ఏంటి, మన పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబానికి వేరే వాళ్ళు ఎవరన్నా సహాయం చేస్తున్నారు, మనకు సహాయం చేసేవాళ్ళు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, ఇవన్నీ కంపేర్ చేసుకుని ఒక ఒక ఆస్తి కానీ ఒక ఒక వ్యక్తి యొక్క అభివృద్ధి కానీ మనం కంపేర్ చేసుకున్నప్పుడు మనం పాజిటివ్గా కంపేర్ చేసుకుని అతను ఎంత కష్టపడుతున్నాడు, వాళ్ళ భార్య ఎంత కష్టపడుతుంది, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏ విధంగా సహకరిస్తున్నారు, అతను ఏ విధంగా నీతి నిజాయితీలతో నడుస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించి కంపారిజన్ చేసుకున్నప్పుడు అవి నీకు వర్తించుకున్నప్పుడు నీ దగ్గర ఉన్నాయా లేవా, ఉన్నా లేకపోయినా ఒక వ్యక్తి ఒక ఐదు సంవత్సరాలు బాగా వ్యాపారం చేస్తాడు, ఇంకొక వ్యక్తి ఐదు సంవత్సరాల తర్వాత వ్యాపారం బాగుండకపోవచ్చు. కాబట్టి మనం ఎప్పుడు కంపారిజన్ చేసుకున్నప్పుడు చీకటి వెలుగు, బాధ ఆనందం, దుఃఖం అన్నీ అలా అదేవిధంగా పిల్లల యొక్క భవిష్యత్తు ఇవన్నీ కంపారిజన్ చేసుకున్నప్పుడు మనం దీన్ని ఈ వర్డ్ని జాగ్రత్తగా కంపేర్ పోల్చుకోవటం మొదలు పెడితే మన జీవితంలో ఉంచు ఉంచుకుని మనం ఏది సాధించలేము. కాబట్టి పాజిటివ్గా మనం పోల్చుకోవాలి. కానీ వాళ్ళకు ఏదన్నా మనం ఒక అతని వ్యక్తి గురించి మనం పోల్చుకున్నప్పుడు ఏ వ్యక్తి ఇంకొక వ్యక్తికి సమానం కాదు. ఇక్కడ నేను చెప్తున్న సనాతన ధర్మం ప్రకారం నాకు తెలిసిన నిర్వచనం ఏంటంటే, నీకన్నా ఎవరు గొప్ప కాదు, నీకన్నా ఎవరు తక్కువ కాదు అనుకుని నీ ఆలోచన విధానాన్ని స్టార్ట్ చేస్తే నీకు అన్నీ పాజిటివ్గా ఉంటాయి. కంపారిజన్ అనేది చాలా ఆనందంగా ఉంటుంది. మీ కంపారిజన్ మీకు మీరు ఒకసారి ఒక కంపారిజన్ని మీరు ఇతరులతో పోల్చుకున్నప్పుడు మీరు ఆనందపడుతున్నారా, ఈర్ష్యపడుతున్నారా, ద్వేషం పెంచుకుంటున్నారా అనేది మీ మాటల్లో వ్యక్తమవుతుంది, మీ భావంలో ఎక్కువవుతుంది, మీ మనసులో ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కంపారిజన్ ఎవరు ఎవరితో చేసుకోవచ్చు, చేసుకున్నా కానీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది మనం భవిష్యత్తులో. కానీ అది పాజిటివ్గా ఉన్నాడు కానీ నెగిటివ్గా ఉండొద్దు. దానికి మనం దాన్ని ఏంటంటే సాగదీసి దానికి నిర్వచనాలు చెప్తే అది ఎలా ఉంటుందంటే, అందని ద్రాక్ష పళ్ళు పుల్లగా ఉంటాయి అంటే అందితేనేమో తీయగా ఉంటాయి, అందకపోతే పుల్లగా ఉంటాయి. మన కంపారిజన్లో మనకి ఏది దొరకనప్పుడు ఏ పుల్లగా ఉంటే వాడు అట్లా ఈడు ఇట్లా అని మాట్లాడుకుంటాం. అట్లాగే కాబట్టి ప్రతి వ్యక్తి పల్లకీలు మోసేవాడు, ప్రతి వ్యక్తి పలకి మీద కూర్చుంటే మోసేవాడు ఒకడు కావాలి. ఆ మోసేవాడు మనమా పల్లకీలో ఉంటామా అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. పల్లకీలు ఎక్కుతాకి కావాల్సిన పరికరాలు, సామాగ్రి సంవత్సరాల తరబడి నువ్వు కష్టపడితే గ్యారంటీగా ప్రతి వ్యక్తి పల్లకీలో వెళ్ళొచ్చు. ఇంకొక వ్యక్తి పల్లకీలు మోసేవాడు ఉంటాడు. అది అది భగవాన్ అనుగ్రహంతోనే జరుగుద్ది. కాబట్టి ఇది చిన్న వర్డ్ తీసుకుని నేను చెప్పాను. చాలా రోజుల తర్వాత వస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో షేర్ చేయండి, అలాగే నచ్చినట్టయితే మెమరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు కొన్ని వీడియోలతో వస్తాను. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వీడియోలు చేయట్లేదు, అప్పుడప్పుడు చేస్తాను, రోజు చేయలేను. ఇంతటితో ముగిస్తున్నాను. Signing off J P sir.